వీక్షకులందరికీ నమస్కారం. గతంలో కూడా మనం జనాభా గురించి చాలా వీడియోలు చేయడం జరిగింది. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, ఎందుకంటే బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా వేగంగా పడిపోతూ ఉంది. ఆయా దేశాలు ముఖ్యంగా Japan, China, Germany, Netherlands, Portugal, Spain ఇలాంటి దేశాలు జనాభా వేగంగా పతనమవుతూ ఉంది. ఆ దేశాల్లో జనాభాని పెంచడానికి ప్రోత్సాహకాలు అందిస్తూ ఉన్నారు. ఇద్దరిని కనండి, ముగ్గురిని కనండి, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, పిల్లలకి రాయితీలు ఇస్తాం అని ప్రకటిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరో అగ్రదేశం రష్యాలో 10 మంది బిడ్డలను కనుక కంటే ఆ తల్లికి మదర్ ఆఫ్ క్యూన్ అనే అవార్డు ఇచ్చి 10 లక్షల రూబుల్స్ బహుమతిగా ప్రకటించారు రష్యా అధినేత. పరిస్థితి అయితే మాత్రం జనాభాను పెంచడానికి ఆ దేశాల్లో జనం సిద్ధంగా లేరు. జపాన్లో ఏటా జనాభా 5 లక్షల పైగా తగ్గిపోతూ ఉంది. వారి జనాభానే తక్కువ. ఇంకా జనాభా వేగంగా తగ్గిపోవడంతో చాలా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాలన్నీ ఖాళీ అయిపోతూ ఉన్నాయి, స్కూల్స్ అన్నీ క్లోజ్ అయిపోతూ ఉన్నాయి. చిన్నపిల్లలు వాడే డైపర్ల కన్నా వృద్ధులు వాడే డైపర్లు ఎక్కువ సేల్ అవుతూ ఉంది జపాన్లో. దీంతో ఆ దేశంలో ఆందోళన మొదలైంది. కొన్ని పరిశ్రమలు అయితే మ్యాన్ పవర్ వరకు క్లోజ్ అయిపోతూ ఉన్నాయి. జనాభాని పెంచాలి పెంచాలి పెంచాలని ప్రభుత్వం ఎన్ని పథకాలు తీసుకొచ్చినా ప్రజలందుకు సిద్ధంగా లేరు. ఇక భారతదేశంలో పరిస్థితి మాత్రం ఇందుకు భిన్నం. ఇప్పటికే ప్రపంచంలో నెంబర్ 1 దేశం ఏది అంటే కొద్ది రోజుల కిందట వరకు చైనాను అధిగమించి భారతదేశం నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చింది. ఇదే విషయాన్ని ఐక్యరాజ్య సమితి కూడా అధికారికంగా ప్రకటించింది. 2021లో జనాభా లెక్కలు జరగలేదు కాబట్టి అధికారికంగా భారతదేశం ప్రకటించడానికి అవకాశం లేదు. జనాభా లెక్కలు ప్రస్తుతం మొదలయ్యాయి కాబట్టి మరో సంవత్సర కాలంలో అధికారికంగా ప్రకటన వచ్చింది. ప్రస్తుతం అంచనాల ప్రకారం భారతదేశంలో 143.9 కోట్ల జనాభా. ఈ జనాభా ఆయా దేశాల్లో తగ్గుతూ ఉంటే భారతదేశంలో పెరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు పెరిగే అవకాశం ఉందా అనే దాని మీద కొన్ని అంచనాలు రిలీజ్ అయ్యాయి. 2090 సంవత్సరం నాటికి భారతదేశంలో జనాభా 190 కోట్లకు చేరి అక్కడ ఆగిపోయిందంట. ఆ తర్వాత ప్రతి సంవత్సరం నిదానంగా తగ్గుకుంటూ వచ్చే అవకాశం. అంటే ప్రస్తుతం ఉన్న జనాభాకి భారతదేశంలో మరో 45 కోట్ల జనాభా జమ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ ప్రాసెస్ అనేది దాదాపుగా ఇంకా 70 సంవత్సరాల సమయం ఉంది.
2020లో 3.5% జననాల రేటు ఉంటే 2025 నాటికి అది 1.9కి తగ్గింది. 2035 నాటికి ఇది 1.3కి తగ్గే అవకాశం ఉంది. అయితే దక్షిణాది రాష్ట్రాలు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో ఇప్పటికే జనాభా పెరుగుదల ఆగిపోయింది. జనాభా పెరుగుదల ఆగిపోయి స్టెబిలైజ్ అయ్యే పరిస్థితికి వచ్చింది. అంటే ఉన్న జనాభా కొనసాగుతూ ఉంది, తగ్గకపోయినా. ఇక ఉత్తరాది రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహారు, బెంగాల్లో, ముఖ్యంగా ఒరిస్సా, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా జనాభా పెరుగుదల రేటు ఆ రాష్ట్రాల్లో బీహార్ లాంటి రాష్ట్రంలో 3.5, ఉత్తరప్రదేశ్లో 2.9, ఆ మిగిలిన రాష్ట్రాల్లో కూడా 2.7, 2.8% కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ ఏమాత్రం వెనకడుగు వేయడంలా. ఉత్తరప్రదేశ్లోనే జనాభా 20 కోట్లు దాటిపోయింది. ప్రపంచంలో 96 దేశాల కన్నా పెద్ద దేశంలాగా ఉంటుంది ఉత్తరప్రదేశ్లో జనాభా. అయినా కూడా జనాభాను తగ్గించే కార్యక్రమం చేయడం. ఇక దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకైతే టెన్షన్ పట్టుకుంది. రేపు పార్లమెంట్లో రివిజన్ చేస్తే ఎంపీల సంఖ్య ఉత్తరాది రాష్ట్రాల్లో బాగా పెరిగిపోయి దక్షిణాది రాష్ట్రాల్లో తగ్గిస్తే గొడవ అవుద్ది కాబట్టి ఆ సభ్యులు కొనసాగే అవకాశం ఉంది. ఇక ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో దక్షిణాది నుంచి భారతదేశానికి ఒక ప్రధాని వచ్చే అవకాశాలు అయితే కనిపించడం లేదు. దీంతో ఆందోళన మొదలైంది తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, కేరళ ముఖ్యమంత్రి విజయన్కి జనాభాని పెంచమని పిలిపిస్తూ ఉన్నారు. జనాభాని పెంచమని మీరు పిలిపించినా జనాభాని పెంచడానికి జనం సిద్ధంగా లేరు. ఒక్క పిల్లోని చదివించడానికి, ఒక్క పాపను చదివించడానికి ప్రైవేట్ స్కూల్ కనుకేస్తే సంవత్సరానికి కనీసం 60,000 నుంచి, ఇక మేము ఎక్కడ తగ్గేది లేదు ఇంటర్నేషనల్ స్కూల్ మాదంటే సంవత్సరానికి 4 లక్షలు. ఈ విధంగా ఫీజులన్నీ ఆకాశంలో పెట్టి పొరపాటున ఏదైనా రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఇక ఆస్తులు తాకట్టు పెట్టాల్సిందే, అమ్మాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో జనాలు జనాభాను పెంచడానికి సిద్ధంగా లేరు. అయితే నిరక్షరాస్యత ఎక్కువగా ఉండే ఉత్తరాది రాష్ట్రాల్లో ఇప్పటికీ సిక్స్లు కొడతానే ఉన్నారు. మరి కొంతకాలం భారతదేశ జనాభాను పెంచడంలో వారు కీలక పాత్ర పోషించబోతా ఉన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో మనం చెప్పుకున్న 5 రాష్ట్రాల్లో జనాభా పెరిగే అవకాశం అయితే ఇక లేదు. ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో మరో 50 కోట్లు జనాభాను పెంచడానికి వారి కృషి కొనసాగబోతా ఉంది. ఈ నివేదిక ఆందోళన కలిగిస్తూ ఉంది. ఈ డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ ఏర్పడబోతా ఉంది. ఉత్తరాది రాష్ట్రాల్లో విపరీతంగా జనాభా పెరిగిపోయి ఉద్యోగ అవకాశాలు లేక వారంతా వలసలు వచ్చి దక్షిణాది రాష్ట్రాల్లో వలసలు వచ్చి పనులు చేసుకోకుండా నేరాలకు పాల్పడే అవకాశం ఉంది. నేరాలు కూడా పెరిగిపోతుంది.
దీంతో ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి. ఎక్కడ జనాభాకు అక్కడే ఉపాధి కల్పిస్తే పెద్దగా మైగ్రేషన్ ఉండదు, ఇబ్బందులు ఉండవు. ఒక ప్రాంతంలో జనాభా అంతా మరో ప్రాంతానికి గుంపులు గుంపులుగా పనులకు వెళ్తే పనులకు వెళ్ళిన వాళ్ళు పనులు చేసుకోకుండా వాళ్ళలో కొంతమంది క్రిమినల్స్ కూడా వెళ్ళి నేరాల పాల్పడుతూ ఉన్నారు. నేరాలు కూడా పెరిగిపోతుంది. రాబోయే రోజుల్లో ఈ డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ ఉత్తరాదికి దక్షిణాదికి మధ్య కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఎలాంటి ఇబ్బందులు రాబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.